ఉపాధ్యాయులు నిరసన కార్యక్రమానికి సుమారుగా ఇరవై తొమ్మిదో రోజు కొనసాగుతుందని, నేటికి నెల రోజులు పూర్తి కాబడి వచ్చిన ఈ స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ స్థానికంగా ఉన్న అధికారులు కానీ ఎటువంటి చలనము లేదని ఇప్పటికీ అర్థమైంది. ప్రజలందరికీ తెలిసింది, మాకు తెలిసింది. కాకపోతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, అధికారులు వచ్చి సమస్యని పరిష్కరించకుండా ఈ సమస్యని ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ వరకు వెళ్ళేదాకా చూస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన. కనుక ఈ ఆలోచనని సెంట్రల్ గవర్నమెంట్కి పంపడం కోసం కాంగ్రెస్ పార్టీ మాజీ పిసిసి అధ్యక్షులు వారు, ఉమ్మడి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ సకే శైలజనాథ్ గారు మీ వద్ద వచ్చి ఉన్నారమ్మా. ఇంకా విద్యాశాఖ మంత్రి గారే మన దగ్గర వచ్చి కూర్చున్నారంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఉమ్మడి రాష్ట్రానికే ఒక మంత్రిగా పనిచేసినటువంటి పెద్ద నాయకులు ఈవేళ రావడం అనేది చాలా వేళ విశేషం. మన ప్రాంతాన్ని, మన గిరిజనుల సమస్యల్ని ఈవేళ అర్థం చేసుకొని మా ప్రగడంలో రావడం కూడా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆనాడు ఎంతో ధైర్యాన్ని పోసి నాకు రోడ్డు మీద తీసుకొచ్చినటువంటి నాయకుడు శైలజనాథ్ గారు. ఆ రోజు మన ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన ముద్దు బిడ్డలు మంచినీరు లేక, ప్రహరీ గోడలు లేక, పాఠశాల అంటే కూర్చోడానికి భవనం లేక బాధపడుతున్నటువంటి డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి సమస్యని తీర్చిదిద్దినటువంటి నాయకుడు మా వద్ద ఈవేళ ఉన్నారు. ఈవేళ ఇదే నాయకుడు లేకపోతే గిరిజన విద్యార్థులకు ఈవేళ కాలేజీలో లెక్చరర్లు లేకపోతే దానిని దానిని పోరాటం చేసి ఉద్యమం చేసి తీసుకొచ్చినటువంటి నాయకుడు. ఆ ఉద్యమానికి భాష అంటే దశ దిశ నిర్దేశన చేస్తూ ఆ రోజు పదిహేను వందల మంది విద్యార్థుల్ని అరకు వ్యాలీలో కూర్చోబెట్టిన రోజు ఉంది. కనుక మనం కూడా ఈవేళ ధైర్యం చేసి రోడ్డు మీద కూర్చోవాల్సిన బాధ్యత మనకుంది. మనకు ఉపాధ్యాయ పోస్టులు కావాలి అంటే మనం రోడ్డు మీద ధైర్యంగా కూర్చోవాలా, పోరాటం చేయాలి. ఎవరు భయపడకూడదు. అరెస్టులు చేసినా, ఏం చేసినా, బంధించినా దానికి నిర్భయంగా మనం కూర్చొని మనం సాధించుకోవాలని మిమ్మల్ని నేను ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను. నేను ఆ రోజు ఒకటి చెప్పాను మొన్న వచ్చి మాట్లాడినప్పుడు, ఈ కే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేత కాకపోతే చెప్పండి, చెప్పానండి, రాజీనామా చేయమనండి, అధికారంలో ఉన్నది ఎందుకు అని అడిగాను. ఇవాళకి నిజంగా అధికారం లేదు, చేతకాని దద్దమ్మల ఈ ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం వల్ల మన ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడాను ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా అంతరించిపోతున్నాయి. నాన్ ట్రైబల్స్ మాత్రమే కట్టబెడుతున్నారు, కానీ గిరిజనులకు ఉన్న ఉద్యోగాల్ని గిరిజనులకి దక్కకుండా చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా అదే స్థానంలో కొనసాగుతున్నారు. ప్రభుత్వం ఏం చెప్తే అదే చేస్తున్నారు తప్ప మన అధికారులు, మన ఏజెన్సీ ప్రాంత ప్రజల సమస్యలను పట్టించుకోలేని అధికారులు ఈవేళ నిమ్మకు నీరెత్తినట్టు రోడ్డు మీద తిరుగుతున్నారు. చాలా దుర్మార్గమైన ఆలోచన. వారికి కళ్ళు తెరిపించాలంటే మనం నిరసనతో పాటు పెద్ద ఎత్తున మనం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం విజయం కావాలంటే మనం అందరూ కూడా రోడ్డు మీద రావాల్సిందే. ఇవే ఇప్పటికీ రోడ్డు మీద ఉన్నాం, కానీ రోడ్డు మీద అంటే టెంట్ లో కాదు. వారి యొక్క ఐటీడీఏ ముట్టడి కానీ, జిల్లా కార్యాలయాన్ని ముట్టడి కానీ చేస్తే కానీ అప్పటికి భయం రాదు. స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రగలాన్ని ముట్టడి చేయాలి, లేకపోతే సమస్య పరిష్కారం జరగదని మీకు తెలియజేస్తున్నా. ఈ సమస్య పరిష్కారానికి చాలా అతి త్వరలో, చాలా దగ్గరలో ఉంది. నేను ఆల్రెడీ ఆదేశాలు పంపించడం వల్ల మన ప్రాంతానికి శైలేంద్ర సార్ ఇవాళ రావడం జరిగింది. లేకపోతే ఎక్కడ వస్తారు? ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఎక్కడో ఉన్నారు, కానీ వాయనాడులో చనిపోయిన వ్యక్తి శవాన్ని మూడు అంటే కరోనా బాధితులు ఇక్కడ చనిపోతే ఇక్కడ నుండి కేరళ పంపించినటువంటి మహానాయకుడు. ఇవాళ ఆ శవాన్ని డెడ్ బాడీ తీసుకురావాలంటే ఎవరి తరం కాదు. అధికారులు అంత ప్రోత్సహించారు. అధికారులు సార్ మాట వినగలిగారు కాబట్టి డెడ్ బాడీ మూడు రోజులు పంపించినటువంటి వ్యక్తి. అంటే ఈ ప్రాంతాన్ని ఎంత అభిమానం ఉందో ఒకసారి మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇది చాలా చిన్న విషయం అనుకున్నాను, కానీ ఇంత పెద్ద నాయకులు ఇలాంటి సమస్యలు తీరుస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇవాళ పొగడ్తలు కాదు, సార్ చేసిన గొప్పతనాన్ని మీకు ఇవాళ ఉద్దేశించి మాట్లాడుతున్నాను. మనం చేసింది మర్చిపోతే తర్వాత మనకు గుర్తు పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. కనుక మీకు కూడాను నేను ప్రతి టైం భరోసాతో, బాధ్యతతో ఏ టైం పిలిచినా నేను వస్తాను. ఎటువంటి కార్యక్రమాన్ని కూడా నేను సిద్ధంగా ఉంటున్నాను. నేను ఒక గిరిజన పార్టీ, ఒక గిరిజన ప్రాంతంలో ఒక మహిళగా ఉండి కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా కాదు, గిరిజన ముద్దు బిడ్డగా గిరిజన ప్రాంత సమస్యల కోసమే నేను పోరాటం చేస్తాను. నాకు ప్రాంతం, ప్రదేశం, అధికారం కాదు ముఖ్యం, ఈ ప్రాంత ప్రజా సమస్యలే నాకు ముఖ్యమని నేనైతే అనుకుంటున్నాను. ఈ సమస్య తీరకపోతే మనకి ఎప్పటికి కూడాను ఏ ప్రభుత్వం వచ్చినా అట్టాడుగున ముంచేస్తుంది. మనకు తుంగలు ఇంకా తొక్కుతారు. ఇంకా రాబోయే తరంకి ఉద్యోగాలు ఉండవు, రాజ్యాంగం ఉండదు. రాజ్యాంగాన్ని తిరిగి రాయడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం సిద్ధమైందంటే మనం ఆలోచన చేయాలి. ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిస్థితులు, ఈ రాజ్యాంగాన్ని పట్టించుకోకపోవడం వల్ల అధికారులు దాన్ని ఇప్పుడు దాకా ప్రభుత్వం వరకు నివేదిక పంపించలేదంటే సిగ్గుచేటు. ఉపాధ్యాయులు, గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు ధర్నా చేస్తున్నారంటే ఈ రోజు వరకు ముఖ్యమంత్రి ఛాంబర్లో ఉపాధ్యాయుల సమస్యను నివేదిక పెట్టలేదంటే చాలా దుర్మార్గమైన ఆలోచన. ఈ రోజుకు ప్రెస్ మీట్ ఇవ్వలేదు, ఏ ప్రజాప్రతినిధి మాట్లాడలేదు, స్థానిక ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడట్లేదు, స్థానికంగా ఉండి ఎందుకు ప్రోత్సహించట్లేదు, మీరు ధర్నా చేయండి నేను కూర్చుంటానని ఈ రోజుకి ఎమ్మెల్యే అయినా మాట్లాడలేరా? ఏ ప్రెస్ మీట్ అయినా ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి చెప్తే కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తారు, కానీ ప్రజా సమస్య కోసం ముట్టడి చేయరా? ప్రశ్నించండి, అడగండి. నాయకులు ఎందుకున్నారు? మన కుర్చీలో కూర్చోవడం న్యాయం కాదు, ఏసీలో కూర్చుంటే న్యాయం కాదు. ప్రజా సమస్యను పోరాటం చేసిన నాయకుడే నాయకుడు అంటారు, అవునా కాదా?